హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. పాకం పట్టే పనిలేకుండా, షుగర్ కరిగించకుండా ఒక రవ్వ వేపుకుంటే చాలు, మనం ravvaladdu ఈజీగా చేసేసుకోవచ్చు. ravvaladdu చేయటం చాలా ఈజీ. ఆ ఈజీగా చేయటంలో కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైలు.
నేను చేసే ఈ ravvaladdu ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కసారి పొడి చేసి ఉంచుకుంటే చాలు, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ravvaladdu చుట్టుకోవచ్చు. మరి అది ఎలా చేయాలో మీకు వివరంగా స్టెప్ బై స్టెప్ చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా కొంచెం అడుగు మందంగా ఉన్న కళాయి తీసుకోండి. దానిలోకి నేను ఏమీ యాడ్ చేయట్లేదు, డైరెక్ట్గా రవ్వ తీసేసుకుందాము. రవ్వ కొలతగా ఒక బౌల్తో బౌల్ నిండా తీసుకోండి. అలా తీసుకున్న రవ్వని అడుగంటకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. అడుగు మందంగా ఉన్న కళాయి అయితే మనకు రవ్వ ఈవెన్గా ఏగుతుంది మాడకుండా, అందుకని కొంచెం మందంగా ఉన్న కళాయి తీసుకోండి. నేను నెయ్యి ఏమీ యాడ్ చేయలేదు రవ్వలో. ఏమీ యాడ్ చేయకుండా ఇలా వేయించి ఉంచుకుంటే మనకు రవ్వ పురుగు పట్టకుండా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు కూడాను. నెయ్యి కావాలంటే మనకు లడ్డూలకి తర్వాత యాడ్ చేసుకోవచ్చు. నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కళాయి తిప్పుకుంటూ వేయించుకోండి. ఇది బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ తెలుసు కదా, అది ఊరికే త్వరగా మాడిపోతుంది. మనం దగ్గరుండి వేయించుకోవాలి. మొత్తం రవ్వ అంతా వేగేసరికి ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. చాలా స్లోగా వేయించుకోండి. రవ్వ బాగా ఏగినట్లు తెలియాలంటే మనకి రవ్వ ఏగుతుంటే మంచి స్మెల్ వస్తుంది. అలా మంచిగా వేగిన స్మెల్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవాలి. ఈ ravvaladdu చేసే మొత్తం ప్రాసెస్లో మనం ఈ రవ్వ వేయించుకోవటం ఒకటే కొంచెం పెద్ద పని. దగ్గరుండి జాగ్రత్తగా వేయించుకోవాలి, మిగతాదంతా ఈజీ ప్రాసెసే. అలా రవ్వ బాగా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన ఉంచుకుందాము. తర్వాత మనం ఏ బౌల్తో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే బౌల్తో షుగర్ తీసుకోవాలి. షుగర్ని ఏమీ కరిగించనక్కర్లేదు. ఆ షుగర్ని తీసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా కొంచెం బరగ్గా మెత్తగా పొడి చేసుకుంటే సరిపోతుంది. అలా చేసిన షుగర్ పౌడర్ను కూడా మనం ముందుగా తీసుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వలో కలిపేసి మొత్తం మిక్స్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఫ్రెష్ కొబ్బరిని తీసుకోండి. కొబ్బరి ఒక హాఫ్ చెప్పు అయితే సరిపోతుంది. ఫ్రెష్గా ఉన్న కొబ్బరిని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోండి. మీ దగ్గర తురుముకునేది ఉంటే తురుమైనా వేసుకోవచ్చు, నేనైతే మిక్సీలో వేసాను. ఇలా మిక్సీలో వేసి పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక కళాయి తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా ఉన్న నెయ్యి తీసుకోండి. ఆ నేతిలో జీడిపప్పు, కిస్మిస్లు వేయించుకోవాలి. నెయ్యి మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు లడ్డూల్లో కలుపుకోవటానికి. జీడిపప్పు, కిస్మిస్లు బాగా ద్వారగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తురిమి ఉంచుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఆ కొబ్బరిని కూడా పచ్చివాసన పోయేంతవరకు దోరగా వేయించుకొని మనం ముందుగా కలిపి ఉంచుకున్న మిశ్రమం ఉంది కదా, రవ్వ పంచదార పొడి కలిపింది, దానికి యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా.
ఇలా చేత్తో బాగా కలుపుకోండి మొత్తం కలిసేటట్టు. మనకి ఇంకా నెయ్యి ఏమైనా కావాలంటే ఇక్కడ ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకొని దీన్ని మనం ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పౌడర్ తీసుకొని ఉండలు చుట్టుకోవచ్చు. ఈ మిశ్రమం మనకి 10-15 రోజుల వరకు కూడా ఫ్రెష్గానే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి కొంచెం కొంచెం లడ్డూలు చుట్టుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుందండి ఈ ప్రాసెస్. మనం కంగారు పడకుండా నిదానంగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు గబగబా చుట్టేయాల్సిన పని ఏముండదు. యాలకుల పొడి వేయలేదు కదా, ఇప్పుడు కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకోండి. షుగర్ మిక్సీ చేసుకున్నప్పుడు కూడా కొంచెం యాలకులు డైరెక్ట్గా దాంట్లో వేసుకొని కూడా పొడి చేసేసుకోవచ్చు. ఇంట్లో నేను చేసిన పొడి ఉన్నది, అది యాడ్ చేశాను. ఇలా మొత్తం యాడ్ చేసుకొని ఇప్పుడు లడ్డూలు చుట్టుకుందాము. ravvaladdu చేసుకోవటానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇక్కడ మిల్క్. మనం పాలను తీసుకొని బాగా వేడి చేసి ఆ వేడి వేడి పాలనే రవ్వలో కొంచెం కొంచెంగా కలుపుకుంటూ లడ్డూ చేసుకోవాలి. షుగర్ కరిగించకుండా ఇలా వేడి పాలను తీసుకొని దాంట్లో కలిపి చేసుకుంటే లడ్డు మనకి ఈజీగా వచ్చేస్తుంది. త్వరగా గట్టిపడిపోతుంది కూడా. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన ఉంచేస్తే లడ్లు గట్టిగా అయిపోతాయి. మొత్తం అంతా ఒకేసారి కలుపుకోకుండా ఇలా కొంచెం కొంచెం తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపిన రవ్వ లడ్లు బయట ఉంచినా కూడా ఒక 1 వీక్ వరకు ఫ్రెష్గానే ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. వేడివేడి పాలు పోయటం వలన షుగర్ కూడా మెల్ట్ అయిపోయి కొంచెం మనం లడ్డు చుట్టుకునేటప్పుడు కొంచెం లూజ్ లూజ్గా అనిపిస్తుంటుంది. కొంచెం సేపు ఆరిపోతే గట్టిగా బిగుసుకుంటాయి. పాకం చల్లారిపోతుందని గట్టిపడిపోతుందని టెన్షన్ లేకుండా నిదానంగా లడ్డూలు చేసుకోవచ్చు. అలా చేసుకున్న లడ్డూలన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోండి. అలా కొంచెం కొంచెంగా పాలు కలుపుకుంటూ మొత్తము లడ్డూలన్నీ చేసేసుకోండి. మనం తీసుకున్న ఒక బౌలు రవ్వకి గ్లాసుడు పాలు సరిపోనియ్యి. మరి ఎక్కువ పాలు కూడా ఎక్కువేమి పట్టవు. చివరగా ఉన్న కొంచెం రవ్వతో లడ్డూ చేసుకునేటప్పుడు షుగర్ బాగా మెల్ట్ అయ్యో లేకపోతే కొంచెం పాలు ఎక్కువయ్యో లడ్డూ మెత్త మెత్తగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం కంగారు పడకుండా అలా చేసేసి దాంట్లోనే ఒక కాసేపు వదిలేసేయండి. కొంచెం సేపు అయిన తర్వాత అవే బిగుసుకుంటాయి, కంగారు పడక్కర్లేదు. ఆల్రెడీ మనం ముందుగా చేసిన లడ్డూలు గట్టిగా అయిపోయినాయి చూడండి. ఒక గంట తర్వాత లడ్డూలు ఎలా ఉన్నాయో చూద్దాము. మనం ఒక గంట తర్వాత చూస్తే లడ్డూలు అన్నీ బిగిసిపోయి గట్టిగా అయిపోయి ఉంటాయి. మనం అలా కొట్టినా కూడా కింద ఏమి స్ప్లిట్ అవ్వట్లేదు. లడ్డు పూర్తిగా ఆరిపోతే బాగుంటాయి. ఒక లడ్డు తీసి చూద్దాము. అది చూడండి స్మూత్గా ఎలా వస్తుందో. మనకి నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి లడ్డు, అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే మనం ముందుగా కొంచెం మెత్తగా ఉన్నాయి అనుకున్నాం కదా లడ్డూలు, వాటిని కూడా ఒకసారి చూద్దాము. అవి కూడా చూడండి కంప్లీట్గా ఆరిపోయినాయి అన్నమాట. ఇలా నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ravvaladdu ట్రై చేసి చూడండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు ఈ పద్ధతిలో చేస్తే. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా Sivakumari Videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.